హలో అండి. ఇది పెద్దగెడ్డ దాటిన తర్వాత అండి. ఇక్కడి నుంచి అయితే రోడ్లు వేయడం స్టార్ట్ చేశారండి. మాకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. వెళ్ళటానికి రావటానికి బాగానే ఉంది. కానీ ఈ మట్టి తీసేటప్పుడు ధూళి ఏదైతే ఉందో అది ముక్కుల్లోకి వెళ్ళిపోవడం జరుగుతుందండి. ఈ రోడ్లు మట్టి పైకి రాకుండా నీళ్ళైతే వేస్తున్నారండి, రోజు వేస్తున్నారు. కానీ ఎండకి ఏం నీళ్ళు కాయవు కదండి. ఎంత నీరు వేసినా ఆరిపోతుందండి, మళ్ళీ మామూలే అనమాట. ఇదంతా టేకు తోట అండి. ఇది ఎప్పుడంటే వర్షాకాలంలోనే బాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఈ ఎండ వల్ల మొత్తం ఎండిపోయినట్టే కనిపిస్తుందండి. ఇంకొకటి ఏంటంటే ఈ రోడ్లో ఉన్న ధూళంతా మొక్కల మీద పడిపోయి ఎర్రగా కనిపిస్తున్నాయి చూడండి. ఆ ధూళంతా మన ముక్కుల్లోకి వెళ్తే ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించుకోండి. మొత్తం మీద అయితే డ్రైవర్ గారికి అయితే చాలా కోపం ఎక్కువ అండి బాబు. నర్సీపట్నంలో స్టార్ట్ చేశాడు, ఎక్కిన వాళ్ళకి తిడుతున్నాడు, దిగిన వాళ్ళకి తిడుతున్నాడు. ఎందుకంత కోపం వస్తుందో నాకైతే అర్థం అవ్వట్లేదు. సీట్లల్లో అలా కూర్చొని ఉండిపోతారు, దిగాలనిపించదు అని అంటున్నారు. ఎవరి ఊరు వస్తే వాళ్ళు దిగిపోతారండి. బస్సులో ఉండి మేమేం చేస్తామండి బాబు. ఈరోజు ఏం జరిగిందంటే నర్సీపట్నంలో ఒక ఆవిడ ఎక్కిందండి. ఆవిడ కరెక్ట్గా డౌన్ వచ్చేసరికి టాయిలెట్ పాపం అర్జెంట్ అని చెప్పింది. డ్రైవర్ గారికి చెప్పింది ఆపమని. మొత్తం ఘాటీ ఎక్కేటప్పుడు మధ్యలో ఎక్కడ ఆగడానికి లేదు కదండి. కనీసం ఒక 5 మినిట్స్ ఆపండి అంటే ఆపలేదండి పాపం. ఆవిడ ఏడుస్తున్నట్టు అయిపోయింది పాపం. మొత్తం మీద లంబసింగి వచ్చేసరికి దిగేసింది. నేను నెక్స్ట్ బస్కి వస్తాను, ఇంక ఈ బస్కి రానని చెప్పేసి దిగేసి వెళ్ళిపోయారండి పాపం. అలా చేస్తే మళ్ళీ ఎవరు బస్సులు ఎక్కడానికి కూడా భయపడతారండి బాబు. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందో లేదో నాకైతే తెలియదు, కానీ ఈరోజైతే నేను కళ్ళారా చూశాను. ఒకవేళ అది మనకు బాగా అర్జెంట్ అయిపోయి బస్సులోనే టాయిలెట్ పోసేస్తే అప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటండి, నాకైతే అర్థం అవ్వట్లేదు. కొంచెమైనా మానవత్వం ఉండాలి కదండి బాబు. ఇది చెప్పుకోవడానికే సిగ్గుసేటు. ఈ రోజంతా నా ప్రయాణం ఇలా జరిగిందండి బాబు. కనిపిస్తున్న మెట్ట భాగం అంతా కొలపరండి. ఇదంతా పసుపు వేస్తారు. ఇది పెద్ద టేకు తోట ఉండేదండి. మొత్తం టేకు తోట మొత్తం తీసేసి పసుపు వేస్తున్నారండి. ఇదంతా పసుపే. మళ్ళీ ఇక్కడి నుంచి టేకు తోట కనిపిస్తుందండి సగం వరకు. టేకు తోట అంటే ఇది సొంతంగా రైతులు పండించింది కాదండి, గవర్నమెంట్ది. దాటిన తర్వాతే మళ్ళీ కొంచెం కాఫీ తోట కనిపిస్తుంది అక్కడక్కడ. ఇప్పుడైతే మనం చిన్నగడ్డ వచ్చేసామండి. చిన్నగడ్డ బ్రిడ్జి దాటబోతున్నాము. చిన్నగడ్డ వచ్చేసాము అనుకుంటే మొత్తానికి చింతపల్లి వచ్చేసినట్టేనండి. ఇప్పుడు సాయంత్రం 5 అవుతుంది.
ఇదిగో ఇదంతా చిన్నగడ్డ అండి. చిన్నగడ్డ పొలాలు, ఇల్లు అన్నీ కలిసే ఉంటాయి. కందులు అనే గ్రామము చిన్నగడ్డ ఒకే దగ్గర కలిసి ఉంటాయండి. ఇదంతా చిన్నగడ్డ గ్రామం అండి. నేను కుడిపక్క కూర్చున్నాను కాబట్టి మొత్తం కుడివైపునే చూపిస్తున్నాను. ఎడమవైపు ఇంకా పెద్ద గ్రామం కనిపిస్తుంది చిన్నగడ్డ అనేది. ఇదంతా చిన్నగడ్డనండి. అక్కడక్కడ ఇల్లులు ఉంటాయి, దాటేసాము మొత్తానికి. కనిపిస్తున్న విలేజ్ ఏమో కందులు కాదండి, చెప్పాను కదా. రోడ్డు అవతలకి కొంచెం దూరంలో ఉంటుంది. మళ్ళీ కాఫీ తోట ఎంట్రన్స్ అయిపోతుంది. ఇది కొంచెమేనండి. ఇదిగో ఇలా వెళ్తారు కందులు గాదికి. కందులు గాది రూట్ అండి అది. మా ఊరి పేర్లు చూస్తుంటే కొద్దిగా మీకు కొత్తగా అనిపిస్తుంది, ఏం ఫీల్ అవ్వకండి. కందులు గాదే అదొక ఊరి పేరు. చింతపల్లి ఎంటర్ అయిపోతుందండి. ఈ కాఫీ తోట అంతా దాటిన తర్వాత చింతపల్లి ఎంటర్ అయిపోతుందండి. ఇదిగోనండి చింతపల్లి వచ్చేసింది. ఇక్కడ కోళ్ళ ఫారం ఉంటుందండి. ఇక్కడ తక్కువకు దొరుకుతాయి కోళ్ళు, బాయిలేరు, బండ ఇలాంటివన్నీ, ఫారం కోళ్ళు అన్నీ దొరుకుతాయి. ఇదంతా సిలికల మామిడి తాలూకా ఊరు వాళ్ళందరూ ఈ రోడ్ సైడ్ కట్టుకున్నారండి. లోపలికి వెళ్తే సిలకల మామిడి ఉంటుంది. ఇదంతా ఏపీఆర్ కాలేజ్ అనమాట. ఇదంతా ఏపీఆర్ కాలేజ్ అండి. ఇలా కొంచెం మీదకి వెళ్తే వైటీసీ ఉంటుందండి. ఇలా రోడ్లోంచి మీదకి వెళ్తే కొద్దిగా వైటీసీ ఉంటుందండి. ఇదంతా సాయిబాబా గుడి గ్రామం అంటారు. ఇదంతా సాయిబాబా గుడికి సంబంధించిందండి. ఇలా వెళ్తే సాయినగర్ ఉంటుందండి. షార్ట్ కట్లో వెళ్ళిపోతే సాయినగర్ ఉంటుంది. ఇదంతా హనుమాన్ జంక్షన్ అంటారు. ఇదంతా హనుమాన్ జంక్షన్ అంటారు అనమాట. ఇక్కడ పెట్రోల్ బంక్ ఉంటుంది. నాకు ఎడమవైపు ఏమో సినిమా హాల్ ఉంటుంది. ఇదంతా పెట్రోల్ బంక్ అనమాట. ఇది మొత్తం హనుమాన్ జంక్షన్ అనమాట. ఇలాగా డైరెక్ట్గా వెళ్ళిపోతే సీలేరు, దారకొండ, చిత్రకొండ, భద్రాచలం వెళ్ళిపోతాం ఇలా డైరెక్ట్గా వెళ్ళిపోతే. ఇప్పుడు మనం బస్ స్టాండ్కి తీసుకెళ్తుంది బస్సు. ఈ బస్సు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే నర్సీపట్నం టు చింతపల్లి వరకేనండి. మళ్ళీ చింతపల్లి నుంచి రిటర్న్ అయిపోతుంది అనమాట. సీలేరు, భద్రాచలం, పాడేరు ఇలా ఏమి వెళ్ళదు, ఓన్లీ చింతపల్లి వరకే. చింతపల్లి నుంచి మళ్ళీ రిటర్న్ అయిపోతుంది.
ఇది ఒక పెట్రోల్ బంక్ అండి. పైన ఒకటి చూసాం కదా, ఇది ఒకటి, రెండు పెట్రోల్ బంకులు ఉంటాయి మా ఊర్లో. చింతపల్లి వచ్చేసాం మనం. ఇది పైన కాంప్లెక్స్ అండి. అటు నుంచి బస్సు కింద బస్ స్టాండ్ బస్సు ఎక్కితే మళ్ళీ రివర్స్లో వచ్చి ఈ బస్ కాంప్లెక్స్లోకి వెళ్ళిన తర్వాతే నర్సీపట్నం బయలుదేరుతుందండి. ఇది అగ్రికల్చర్ ఆఫీస్, ఇది ఎక్స్చేంజ్ ఆఫీస్. ఇలా వెళ్ళిపోతే సాయినగర్ వెళ్ళిపోవచ్చండి. ఇలా వెళ్తే గర్ల్స్ హాస్టల్ అండి. ఇది మండల ఆఫీసు, ఇదంతా మండల ఆఫీస్ అండి. ఇది ఫారెస్ట్ ఆఫీస్ అండి. ఇదంతా ఫారెస్ట్ ఆఫీస్ అండి. గోడ కట్టించారు కొత్తగానే. ఇలా నాకు ఎడమవైపు ఎలిమెంటరీ స్కూల్ ఉందండి. ఇలా వెళ్ళిపోతే హై స్కూల్కి వెళ్ళిపోతాం. యూనియన్ బ్యాంక్ హై స్కూల్ కాలనీకి వెళ్ళిపోతాం. ఇదేమో లైబ్రరీ దాటేమండి ఇప్పుడే మనం. లైబ్రరీ దాటిన వెంటనే ఇది బస్ స్టాండ్ అనమాట మొత్తం. ఇది రామాలయం గుడి అండి. బస్ స్టాండ్లో ఉండే రామాలయం గుడి. ఇలా కిందకి వెళ్ళిపోతే సంత మార్కెట్కి వెళ్ళిపోతాం. పోలీస్ స్టేషన్ అండి. ఇప్పుడు మనం ఇక్కడ బస్సు తిప్పుతున్నారు కదా, ఇది పోలీస్ స్టేషన్ అండి. బస్సుకి వెనక వైపు ఉంది పోలీస్ స్టేషను. ఇక్కడ సచివాలయం ఉందండి. బస్సు ముందుకి సచివాలయం ఉంది. ఇదంతా బస్ స్టాండ్ అండి, రామాలయం బస్ స్టాండ్ అనమాట. నాకు కుడివైపున హాస్పిటల్ అండి. ఇదంతా హాస్పిటల్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.